హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా అఖిలా లాగ్స్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా తాటి చెట్టు పైకి చూపి, చిన్నగా దించు, చిన్నగా దించు. చూసారు కదా తాటి చెట్టు ఎలా ఉందో, ఎంత పొడుగుందో. దీన్ని ఇప్పుడు మనము పడగొట్టేయాల, అంటే తెగ్గొట్టేసి కింద పడేసేయాల. ఎందుకంటే ఇది అడ్డం ఉందంట ప్లేస్లో, ఈ ప్లేస్లో అడ్డం ఉందంట. అందుకే దీన్ని నరికేయమంటున్నారు మా రెడ్డి. అందుకే దీన్ని నరికేసి పడగొట్టేస్తాం. ఎలా నరకుతామో ఎలా పడగొడతామో, దీంట్లో గుంజు కూడా ఉంటుందండి. ఆ గుంజు చాలా బాగుంటుంది. ఆ గుంజు కూడా తీస్తాము. ఆ తీసిన అది మీకు కూడా చూపిస్తాము. ఈ వీడియో ఎక్కడ ఆపకుండా చివరి దాకా చూస్తూనే ఉండండి. ఈ వీడియో ఇది ఎలా ప పడిపోతుంది పడిపోతుంది. లేయడా లేయే, వచ్చే వచ్చే. పడిపోయింది.
అంత
చూడండి ఫ్రెండ్స్, దోసేసేవాడు చెట్టు అయితే చూడు ఎంత పొడుగుందో. అవును గుంజుంటల్లా, అదేంటా గుంజు గుంజు తీయమంటున్నాడు కదా రెడ్డే. గుంజు ఉంటుంది.
పడేస్తున్నది
గుంట సాయలు గుంటలేక పడిపోయింది.
పడిపోయిందమ్మా.
మళ్ళీ సగాలు కొట్టవల్లేదే.